ఈ రోజుల్లో నోటి మాట కంటే నోట్ల కట్టలకే విలువెక్కువ. అభిమానం, ఆప్యాయత కంటే ఆడదాని అందానికే విలువెక్కువ. డబ్బున్న ముసలోడు డబ్బు లేని యవ్వనస్తుడి చేత కాళ్ళు పట్టించుకోగలడు. ఒక అందగత్తె అదే ముసలోడు చేత సొల్లు కాచుకునేలాగా కూడా చేయగలదు. ఒక మగాడు మరో మగాడికి డబ్బు అప్పిస్తే వడ్డీ ఆశిస్తాడు. ఒక మగాడు ఒక ఆడదానికి అప్పిస్తే వడ్డీ కాదు కదా, అసలు కూడా ఆశించడు. అతను మరేదో ఆశిస్తాడు. అందుకనే పరాయి మగాడిని డబ్బు అడిగేటప్పుడు ముందు వెనుక ఆలోచించి అడగాలి. ఈ సృష్టికి ఆడది ఎంత అవసరమో మగాడు కూడా అంతే అవసరం. ఒక ఆడది తిరుగుబోతు అయితే ప్రతి ఆడదాన్ని తప్పు పట్టకూడదు. ఒక మగాడు మోసగాడైతే ప్రతి మగాడిని మోసగాడు అనడం తప్పు.